పొగలు కక్కుతున్న పెసర పునుగులు. అరే చల్లగా మారిపోయి ప్రకృతిలా పిచ్చెక్కిస్తుంటే వేడి వేడిగా ఏదోటి తినపోతే ఎలాగా? అందుకే పెసర పునుగుల్ని పర్ఫెక్ట్ గా ఫ్లఫీగా ప్రిపేర్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలో ఒకప్పుడు పెసరపప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాక నీళ్లు పోసుకుని మూడు నాలుగు గంటల పాటు నానబెట్టేసుకోండి. శుభ్రంగా నానిపోయిన తర్వాత నీరంతా వడకట్టేసుకున్నాక మాత్రమే గ్రైండర్ లో వేసేయండి. పావు కప్పు కంటే తక్కువ నీళ్లు మాత్రమే పోసుకోండి, లేదంటే పలచబడిపోద్దండి. మీరు ఈ పప్పుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మిక్సీ కూడా పట్టొచ్చు. కానీ అర చెంచా వంట సోడా వేసి శుభ్రంగా బీట్ చేసుకున్నాక మాత్రమే వేసుకోవాలండి, లేదంటే గట్టిగా వచ్చేస్తాయండి. చూపిస్తున్నట్టు మెత్తగా ఇలా రుబ్బేసుకున్నాక ఒక గిన్నెలో తీసేసుకోండి. కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పేసి శుభ్రంగా కలిపేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్ లోనే జస్ట్ ఐదు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ లేత బంగారంలోకి వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే మీకు ఇష్టమైన చట్నీలో గానీ ఆవకాయలు గానీ నంచుకుంటే ఉంటుందండి. పునుగుల కోసం పైన ఉన్న పూర్వీకులు కూడా ప్లేట్ తో ప్రత్యక్షం అయిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.